నమస్తే, welcome to Rudra TV. Junior NTR తో సినిమా చేయడానికి చాలా మంది దర్శకులు ముందుకు వస్తారు. కానీ అలాంటిది ఓ డైరెక్టర్ మాత్రం jr ntr తో సినిమా చేయడం వేస్ట్ అన్నట్లుగా మాట్లాడి సోషల్ మీడియాలో పెద్ద వార్ సృష్టించారు. మరి ఇంతకీ ఎన్టీఆర్ తో సినిమా చేయడం కష్టం అని అన్న ఆ డైరెక్టర్ ఎవరు అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోకి like చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిత్రం, జయం, అవునన్నా కాదన్నా, నువ్వు నేను వంటి సినిమాలతో ఇండస్ట్రీలో స్టార్ దర్శకుడుగా పేరు తెచ్చుకున్నారు తేజ. ఈయన ఎంతో మంది కొత్త వారికి అవకాశం ఇవ్వడమే కాకుండా వారిని తమ సినిమాలతో హీరో హీరోయిన్ గా ఇండస్ట్రీకి పరిచయం చేశారు. అయితే అలాంటి తేజ ఓ ఇంటర్వ్యూలో jr ntr గురించి మాట్లాడుతూ, ఎన్టీఆర్ ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం, ఆయన ఒక రకమైన డైలో ఉంటారు. ఇక ఎన్టీఆర్ తో చేసే బదులు బాలకృష్ణతో చేసింది బెటర్, ఆయన ఎన్టీఆర్ కంటే చాలా బెస్ట్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే తేజ ఈ మాటలు మాట్లాడడంతో దీన్ని వేరే హీరోల ఫ్యాన్స్ వైరల్ చేస్తూ సోషల్ మీడియాలో వార్ పుట్టిస్తున్నారు. కానీ తేజ అంతకు ముందు మాట్లాడిన విషయాన్ని ఎవరూ పరిగణలోకి తీసుకోవడం లేదు. అయితే డైరెక్టర్ తేజ ఎన్టీఆర్ మీద ఈ కామెంట్లు చేసే ముందు మీరు స్టార్ హీరోలతో సినిమాలు ఎందుకు చేయరు అని ప్రశ్న ఎదురవగా, పెద్ద హీరోలతో సినిమాలు చేసే కెపాసిటీ నా దగ్గర లేదు, అందుకోసమే వాళ్లతో సినిమాలు చేయడం లేదు అని ఆన్సర్ ఇచ్చారు. ముఖ్యంగా మహేష్ బాబు, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి హీరోలతో అయితే పర్వాలేదు, కానీ ఎన్టీఆర్ తో సినిమా చాలా కష్టం, హ్యాండిల్ చేయలేను అని చెప్పారు. అయితే ఎన్టీఆర్ ని ఆయన పొగిడారు. ఎన్టీఆర్ ని డైరెక్ట్ చేసే కెపాసిటీ నా దగ్గర లేదు అని చెప్పారు. అంటే ఎన్టీఆర్ ఎంత గొప్ప యాక్టరో అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ విషయం తెలియక ఏదో చిన్న పాయింట్ పట్టుకొని సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఎన్టీఆర్ పరువు తేజ తీసేశారు అన్నట్లుగా మాట్లాడుతున్నారు. కానీ డైరెక్టర్ తేజ మాత్రం ఎన్టీఆర్ యాక్టింగ్ ని పొగిడే విధంగానే మాట్లాడినట్లు మాకు అనిపిస్తుంది. మరి తేజ వ్యాఖ్యలు మీకెలా అనిపిస్తున్నాయి? కమెంట్ రూపంలో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.